ట్రివి త్రిపుల్ నైన్ కి స్వాగతం ఒకటవ తేదీన ఇంటికి పింఛన్ వస్తుండటంతో పేదల కళల్లో సంతోషం చూస్తున్నామని కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీమతి పేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు కొవ్వూరు మండలంలోని గుమణల దిబ్బ గ్రామంలో ఆమె పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పింఛన్ అందించారు ఉదయం ఆరు గంటల నుంచే పింఛన్ పంపిణీ జరుగుతుండగా ఈ కార్యక్రమం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి టీడీపీ నాయకులతో వెళ్లి స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి అవ్వాతాతల్ని ఆప్యాయంగా పలకరిస్తూ పింఛన్లు అందించారు వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల పింఛన్ దివ్యాంగులకు ఆరు వేల నగదు అందజేశారు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ఏకైక నాయకుడు సీఎం నారాచంద్ర తాను చేసే నాయకురాలిని కాదని సేవకురాలని అన్నారు ప్రజలతో మమేకమైతేనే వారి సమస్యలు తెలుస్తాయన్నారు క్షేత్రస్థాయిలో తిరిగి తెలుసుకుంటేనే ప్రజల ఆకాంక్షలు మేరకు పనిచేయగలుగుతామని తెలియజేశారు

వచ్చి చెప్పండి ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేయాలో వచ్చి చెప్పండి మేడం టీచర్స్ మిమ్మల్ని పదో తేదీ పదకొండో తేదీ నా దగ్గర రమ్మని చెప్పి సరేనా అందరూ పదకొండో తేదీ మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు గంటలకి పదకొండవ తేదీ హౌసింగ్ వాళ్ళు మొత్తం నా దగ్గర రమ్మని చెప్పి ఎక్స్పెషల్ ఇక్కడ చేసి కాంట్రాక్ట్ సరే మండలంలోని ఉమ్మళ్ళ దిబ్బ ప్రాంతంలో మన ఎలక్షన్ మనం చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి నెల ఏ విధంగా అయితే మనం ఏడు వేలు ఉదయం నుంచి సాయంత్రం లోపల ఆఫీసర్స్ కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఎలా కంప్లీట్ చేశామో అదే టార్గెట్తో ఈరోజు ఇక్కడ మేము గుమ్మల దిబ్బలో కూడా పొద్దున్న నుంచి ఇవ్వడం జరుగుతుంది ఆఫీసర్స్ అందరు ఇక్కడే ఉన్నారు సచివాలయం సిబ్బంది అందరి ద్వారా మేము నాయకులు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు అదేవిధంగా జన సైనికులు అందరూ నాయకులు ప్రతి దగ్గర ఈ పెన్షన్ కార్యక్రమం ఈరోజు ఆరు గంటలకే మొదలుపెట్టి సాయంత్రం లోపల కంప్లీట్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పడం ద్వారా ఈరోజు కూడా ఇక్కడ చేస్తున్నాము మొన్న అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మీరు ప్రజలలో మమేకమై ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి అక్కడికి వాళ్ళని వదిలేసి మర్చిపోవకండి ప్రతి నెల మీరు ఒకటో తేదీ ఎక్కడున్నా కూడా వచ్చి పెన్షన్లు ప్రతి ఒక్కరికి మీ గుండా అందజేయండి ప్రజలతో ఒకరై మీరు సేవ చేయండి వాళ్ళలో మమేమేకం అవ్వండి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీలో కూడా ప్రతి ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది అదేవిధంగా మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలుపెట్టాము ఇక్కడ ఈరోజు నుంచి ఈ నెల నుంచి ప్రతి ఒక్కరికి ఇది వరకు మూడు వేలు ఇస్తున్న వాళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మూడు వేలు దివ్యాంగుల పెన్షన్ని ఆరు వేలు చేశాము అదేవిధంగా డిసేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేలు లెక్కన ఈరోజు ఇక్కడ అందియడం జరిగింది ఈ కార్యక్రమంతో మమ్మల్ని ప్రజల్లో సేవకుల్లా చేసి వాళ్లతో మమేకమయ్యేటట్టు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుందాం